ఏమంటివి ఏమంటివి? జాతి నిపుణ సుతసుందుల కింద నిలువ అర్హత లేదందువా? ఎంత మాట, ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్షే కాని క్షత్రియ పరీక్ష కాదే. కాదు, కాకూడదు. ఇది కుల పరీక్ష ఎందువా? నీ తండ్రి భరద్వాజుని జన్మమెట్టిది? అది జూప్సాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టితివి కదా, నీది ఏ కులము? అంత ఏల అశ్వత్ పితామహుడు గురుకుల వృద్ధుడైన నీ శాంతనవుడు శివసముద్రుల భార్య గంగా గర్భమున జన్మించలేదా? ఈయనదే కులము? మాతో చెప్పిస్తేమయ్యా? మా వంశానికి మూలపురుషుడు వశిష్ఠుడు దేవవేశ్యకు ఊర్వశి పుత్రుడు కాడా? ఆతడు పంచమజాతి కన్యైన అరుణ్ కన్యైన అరుంధతి శక్తిని, శక్తి చండాలంగ పరాశరుని, పర్ల పరాశరుడు పల్లెపడిచిన మత్స్యగంధి మా తాత వ్యాసుని, మా తాత వ్యాసుడు విధవరాలు మా పితామహ అంబికతో మా తండ్రిని, పిత పితామహ అంబాలికతో మా పిండి తండ్రి పాండురాజుని, మా ఇంటి దాస్చే మీచే ధర్మ నిర్మాణంగా కీర్తింపబడుతున్న ఈ విదురదేవుని కనలేదా? సందర్భానుసారాన్ని బట్టి క్షేత్రబీజ ప్రాణంతో సంకరమైన మా కురువంశం ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులము అని ఈ వ్యర్థవాదం ఎందులకు?